కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మళ్లీ కుట్రకు తెరలేపి ప్రపంచ వారసత్వ సంపద అయినటువంటి UNESCO గుర్తింపు వచ్చినటువంటి కాకతీయ కళా సంపద, కాకతీయ కళల రాజ్యానికి ప్రతీక అయినటువంటి రామప్ప దేవాలయాన్ని, రామప్ప సరస్సును విధ్వంసం చేసే కుట్రకు మళ్లీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పైన బీజేపీ, కింద కాంగ్రెస్ పార్టీలు కుట్రలు చేస్తా ఉన్నాయి. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నది, అడ్డుకుంటున్నది. ఎందుకంటే ఆనాడే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామప్ప సమీపంలో ఓపెన్ కాస్ట్ మైనింగ్ కోసము ఆనాడు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆనాడు ఆలోచించేటువంటి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఆనాడు మరి రాష్ట్ర ప్రభుత్వంగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ విధానాన్ని తెలియపరిచారు. రామప్ప సంబంధించి ప్రపంచ వారసత్వ సంపద, అది కళల నైపుణ్యానికి ప్రతీకగా ఉన్నది కాబట్టి దాన్ని కాపాడుకోవాలి, అది సరైనది కాదు. అక్కడ నాణ్యమైనటువంటి బొగ్గు దొరకడం లేదు. ప్రపంచ నాణ్యత కలిగినటువంటి బొగ్గు బదులు అక్కడ మరి సాధారణమైనటువంటి బొగ్గు నిల్వలు మాత్రమే ఉన్నాయి. అది కూడా 10-15 సంవత్సరాల కంటే మించి నిల్వలు లేవు. కాబట్టి దానికోసము ప్రపంచ వారసత్వ సంపద అయినటువంటి యునెస్కో గుర్తింపు లభించినటువంటి రామప్పను విధ్వంసం చేయడం సరైనది కాదు. ఆ తర్వాత రామప్ప సరస్సు కూడా ఇవాళ కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గా గుర్తింపు తీసుకొచ్చింది. దేవాదుల ఫేజ్ 3 సంబంధించి ప్రత్యేకంగా దాన్ని ప్రత్యేకంగా రీడిజైన్ చేసి 9 టీఎంసీల నిల్వ సామర్థ్యం గలటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ను 130 రోజుల్లో నిల్వ చేసుకుని మరి నర్సంపేట నియోజకవర్గానికి, అదేవిధంగా ములుగు నియోజకవర్గానికి, భూపాలపల్లి నియోజకవర్గానికి మరి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గా రామప్ప సరస్సును దాన్ని పరిగణలో తీసుకొని ఆ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించి నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి 55,000 పైచిలుకు ఎకరాలకు రెండో పంటకు గ్యారంటీగా గోదావరి నీళ్లను తీసుకొచ్చేటువంటి ప్రాజెక్టులు అయినటువంటి మరి రామప్ప పాకాలకు ప్యాకేజు, ఆ తర్వాత రామప్ప నుంచి రంగయ్య చెరువు ప్రాజెక్టు కూడా పూర్తి చేసి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడే గత 4 సంవత్సరాలుగా రెండో పంటకు సరిపడా నీళ్లు ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి దక్కింది. ఇవాళ ఈ ప్రాజెక్టులన్నీ కూడా మృగ్యమే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే రామప్పకు సమీపంలో 5 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ కూడా ఎలాంటి విధ్వంసాలు చేయకూడదు, బ్లాస్టింగ్ చేయకూడదు, ఎలాంటి మరి లోతైనటువంటి ఇలాంటి ఓపెన్ కాస్ట్ కానీ ఇతర లోతైనటువంటి బొందలు కానీ లోతైనటువంటి తవ్వకాలు కానీ చేపట్టకూడదని చెప్పి మరి భారతదేశ సుప్రీంకోర్టు గతంలోనే తీర్పునిచ్చింది. ఆ తీర్పును ఉల్లంఘించి ఇవాళ మళ్లీ బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ కుట్రలు లేపి ఇటీవలనే హైడ్రాలజికల్ సర్వే పనులను కూడా దొంగతనాన ప్రకటన లేకుండా, షెడ్యూల్ ఇవ్వకుండా, ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా హైడ్రాలజికల్ సర్వేను ఇటీవల నిర్వహిస్తా ఉన్నది. అది ముమ్మాటికి తప్పే, అది దొంగ పని. ఇది ఈ ప్రాంతానికి సరైనది కాదు, ఈ ప్రాంతానికి మంచిది కాదు. Telangana లో బొగ్గు నిల్వలు, అందులో నాణ్యమైనటువంటి బొగ్గు నిల్వలకు కేంద్రమైనటువంటి Telangana లో సమీపంలో అనేక బొగ్గు గనులు ఉన్నప్పుడు కూడా దీన్ని ఉద్దేశపూర్వకంగా Telangana సెంటిమెంట్ తో పాటు warangal సెంటిమెంట్, కాకతీయ మరి సామ్రాజ్యానికి ప్రతీక అయినటువంటి రామప్ప దేవాలయంతో పాటు ప్రాజెక్టులను కూడా విధ్వంసం చేసే కుట్ర జరుగుతా ఉన్నది. పాకాలకు నీళ్లు ఎట్లా వస్తున్నాయో, గణపురం చెరువుకు నీళ్లు ఎట్లా వస్తున్నాయో, రంగా చెరువు ప్రాజెక్టు నీళ్లు ఎట్లా వస్తున్నాయో, దాని ద్వారా మరి సమ్మక్క సారలమ్మ పాదాలు కడిగేటువంటి జంపన్న వాగు కూడా లక్నో ద్వారా నీళ్లు వెళ్లేటువంటి గ్రావిటీ కెనాల్ అనుమతులు కూడా ఆ ప్రాజెక్టు మీద ఆధారపడి ఉన్నది. ఇవన్నిటి కూడా విధ్వంసం చేసే కుట్ర జరుగుతుంది. దీనికి ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు, వారితో పాటు మరి ఆ జిల్లా చెందినటువంటి మంత్రి సీతక్క గారు, వారితో పాటు అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నర్సంపేట ఎమ్మెల్యే, అదేవిధంగా ములుగులో మంత్రిగా ఉన్నారు వారు, వారితో పాటుగా భూపాలపల్లి ఎమ్మెల్యే తప్పకుండా దీనికి బాధ్యత వహించాలని చెప్పి దీని వెంటనే పనులను హైడ్రాలజికల్ సర్వేను నిలుపుదల చేసి గతంలో కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి గౌరవించాలని చెప్పి ఈ ప్రాంతం చరిత్రలో నిలబడాలంటే తప్పకుండా హైడ్రాలికల్ సర్వే ఆపివేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి మరి మిస్ వరల్డ్ సంబంధించినటువంటి పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ పోటీల నిర్వహణ అనేది రేవంత్ రెడ్డి విజ్ఞతకి వదిలేసినాం కానీ ఒదిగి యుద్ధ వాతావరణం ఉంటే ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలు మరి నిర్వహించడం అనేది ప్రజలే అర్థం చేసుకుంటారు. కానీ మరి మిస్ వరల్డ్ లో పోటీ పడుతున్నటువంటి అన్ని దేశాలకు సంబంధించినటువంటి వారందరూ కూడా రామప్పను కూడా మరి 14వ తారీఖు నాడు విజిట్ చేస్తారని చెప్పి షెడ్యూల్ ఇచ్చింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మరి అందరూ కూడా అనుకోవాలి, వారు ఏదైతే UNESCO గుర్తింపు కలిగినటువంటి ప్రపంచ స్థాయి గుర్తింపు కలిగినటువంటి రామప్ప దేవాలయాన్ని మరి ఈ అందాల భామలకు సంబంధించినటువంటి పోటీ నిర్వహణ సందర్భంగా అది విజిటింగ్ పాయింట్ పెట్టారు. దేశంలో అత్యున్నత టూరిజం స్పాట్ గా దాన్ని గుర్తించి విజిటింగ్ పాయింట్ పెట్టారు. వారు చూసి వెళ్ళిన తర్వాత, వారు ఆనందించిన తర్వాత రామప్ప దేవాలయం ఉంటుందా ఉండదా దాని మీద కూడా వారు కూడా కామెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కోరుతా ఉన్నారు.